హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 18వది. ఈ శ్లోకాన్ని మృగశిర నక్షత్రం 2వ పాదం వృషభరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. మృగశిర 1, 2 పాదాలు వృషభరాశికి చెందుతాయి. మృగశిర నక్షత్ర అధిపతి కుజుడు, గణము దేవగణము. శ్లోకము: వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్యః వైద్యః సదాయోగి వీరః మాధవః మధుః అతీంద్రియః మహామాయః మహోత్సాహః మహాబలః. తాత్పర్యం: ముముక్షువులకు తెలియబడువాడు, సర్వ విద్యలు తెలిసినవాడు మరియు భవరోగాన్ని నశింపచేసే వైద్యుడు, ఎల్లప్పుడూ యోగస్థితుడై ఉండువాడు, ధర్మరక్షణార్థం అసురులను దుష్టులను సంహరించువాడు, విద్యాధిపతి, తేనెవలె అమితానందాన్ని కలిగించువాడు, ఇంద్రియాలతో గ్రహింపశక్యం కానివాడు, గొప్ప మాయాశక్తివంతుడు, మహా ఉత్సాహంతో సృష్టి స్థితి లయలను గావించువాడు, బలవంతులలోకెల్లా బలవంతుడు శ్రీమన్నారాయణుడు.